కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలో కత్తిపూడి గ్రామంలో జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి తంగళ్ల ఉదయ శ్రీనివాస్, ఎన్ఎల్ఏ అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా గెలిపించాలని ప్రచారం. బుల్లితెర హీరో ఇంద్రనీల్ వర్మ టిడిపి జనసేన కార్యకర్తలతో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. కరపత్రాలతో ఇంటి ఇంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీరియల్ నటుడు ఇంద్రనీల్ వర్మ, మండల అధ్యక్షులు గాబు సుభాష్, టీడీపీ నాయకులు వెన్న శివ, ఉప అధ్యక్షులు తలపంటి బుజ్జి, జనసేన నాయకులు పోసిన శ్రీను, కీర్తికుమార్, సలది విష్ణు, సాయి, గఫూర్, కృష్ణ, సత్య మరియు అధిక సంఖ్యలో జనసైనికుల పాల్గొన్నారు.